Hi hello friends, welcome back to our channel Swathi heartful life. Friends, ఈరోజు అయితే మన ఛానల్లో చాలా యమ్మీగా టేస్టీగా ఉండే మిల్ మేకర్ రైస్ని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను అండి. చాలా సింపుల్గా తొందరగా అయితే అయిపోతుంది అనమాట. ఇంట్లో ఏమీ లేనప్పుడు చాలా ఈజీగా అయితే చేసుకునే రెసిపీ. సో అదనమాట. ఇక్కడ నేను తీసుకున్న ఐటమ్స్ అయితే రెండు పచ్చిమిర్చి ముక్కలు, ఒక రెండు టమాటో ముక్కలు, బండపువ్వు, బిర్యానీ ఆకు, ఒక చిన్న ఉల్లిపాయ ఉంటే సరిపోతుంది. ఫస్ట్ అయితే నేను కుక్కర్ పెట్టుకున్నా. మీరు ఆయిల్ కానీ ఘీ కానీ రెండిట్లో ఏదన్నా యూస్ చేసుకోవచ్చు, లేకపోతే రెండు కూడా కలిపి ఒక్కొక్క స్పూన్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఆయిల్ అయితే వేసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే కుక్కర్ కుక్కర్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఆ తర్వాత కొంచెం పోపు దినుసులు, తర్వాత బండ పువ్వు, బిర్యానీ ఆకు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని మంచిగా అయితే కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత ఆ తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఈ విధంగా అయితే మొత్తం కలిసేలా అయితే పచ్చివాసన అయితే పోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పోయేంత వరకు అయితే ఇట్లా మనం మంచిగా ఆయిల్ అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్ ఫ్రై చేసుకున్న తర్వాత ఆ తర్వాత మనం టమాటో ముక్కల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత తగినంత సాల్ట్ వేసుకొని మనమైతే టమాటో ముక్కల్ని మంచిగా అయితే మగ్గించుకోవాలన్నమాట. సాల్ట్ పసుపు రెండు ఒకేసారి యాడ్ చేసుకొని ఈ విధంగా అయితే మంచిగా మొత్తం ఆయిల్లో కలిసేలాగా కలుపుకొని మనం మూత అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇలా మూత పెట్టి ఒక రెండు ఒక రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకొని టమాటో మనం మగ్గిపోయేంత వరకు ఇట్లా ఇలా అయితే మెత్తబడిన తర్వాత మనకు ఆయిల్ అయిన ఆయిల్ అనేది పైకి అయితే వస్తుందన్నమాట. ఆయిల్ పైకి వచ్చిన తర్వాత దాంట్లో కొంచెం కారం, ధనియా పౌడర్, మీ దగ్గర ఉంటే గరం మసాలా, కసూరి మేతి, ఇలా కొంచెం జీలకర్ర పొడి, ఇలా మీ దగ్గర ఉన్నవి వేసుకొని ఆ తర్వాత నేను పైనుండి అయితే సాజీరా యాడ్ చేసిన అనమాట. సో స్కిప్ అయింది స్టార్టింగ్లో అని చెప్పేసి మీరు సాజీరా కూడా వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది సాజీరా వేసుకోవడం వల్ల. సో ఇలా అన్నీ అయితే వేసేసి ఇంగ్రీడియంట్స్ నేనైతే ఒక చిన్న గ్లాస్లో అయితే వాటర్ తీసుకున్నాను. వాటర్ తీసుకొని ఇలా పోసేసి ఈ మొత్తం కారం, ఉప్పు, పసుపు మొత్తం కలిసేలా అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలన్నమాట. కొంచెం వాటర్ పోయడం వల్ల ఏంటి అంటే మనకు మసాలాలన్నీ కరెక్ట్గా కలిసిపోతాయి అన్నమాట. సో ఈ విధంగా అయినప్పుడు కొంచెం పెరుగునైతే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ మళ్ళీ స్కిప్ అయింది, నేను కొంచెం పెరుగు కూడా యాడ్ చేసిన అనమాట. పెరుగు కూడా యాడ్ చేయడం వల్ల కొంచెం అట్లా వైట్ అయితే కనిపిస్తుంది మనకి. పెరుగు యాడ్ చేసిన తర్వాత మంచిగా అయితే కలుపుకోవాలి. ఇంక ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే మనం మిల్ మేకర్ని ముందుగానే నానబెట్టుకోకూడదు, మొత్తం లేకపోతే మెత్తబడిపోతాయి అన్నమాట. మనం రైస్ వేస్తాం కాసేపట్లో అనగా జస్ట్ మిల్ మేకర్ని అట్లా వాష్ చేసుకొని ఈ విధంగా అయితే వేసుకోవాలన్నమాట. అప్పటికప్పుడే ఇట్లా మిల్ మేకర్ని మంచిగా ఇట్లా వాష్ చేసుకొని ఇలా వేసేయాలి. వేసేసిన తర్వాత మనకు అన్ని మసాలాలు పట్టేలాగైతే మంచిగా మిల్ మేకర్ని ఆయిల్ అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. మనం ఇదంతా ప్రాసెస్ చేసే లోపు అయితే మనకు టైం పడుతుంది కాబట్టి సో మనం రైస్ని అయితే మంచిగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది, ఇంకా రైస్ అనేది తొందరగా అయితే ఉడికిపోతుంది అనమాట. ఇంకా పుల్లలు పుల్లలుగా అయితే వస్తుంది కదా, సో దానికోసం మనం రైస్ వేస్తాము, వాటర్ ఎసరికి పోస్తాం అనంగా అయితే మిల్ మేకర్ని యాడ్ చేయాలి. లేకపోతే మెత్తబడిపోయి మీకు రైస్ అనేది చక్కగా రాదనమాట, పొడి పొడిలాడుతూ. సో అది మెయిన్గా గుర్తుపెట్టుకోవాలి. సో అదనమాట. ఇంకా మనకు మూత పెట్టి తీసిన తర్వాత మిల్ మేకర్ మంచిగా ఫ్రై అయిపోతుంది కదా. ఆ తర్వాత అయితే ఈ గ్లాస్తో నేను వన్ అండ్ హాఫ్ రైస్ తీసుకున్నాను. సో టూ గ్లాసెస్ అయితే వాటర్ పోసిన అనమాట. ఇంకా వాటర్ పోసిన తర్వాత మనమైతే మూత పెట్టేసుకోవాలి. మీ దగ్గర ఉన్న ఉంటే ఇదే స్టేజ్లో కొత్తిమీర పుదీనా అయితే యాడ్ చేసుకోండి, నా నా దగ్గర అయితే లేదు. సో ఇంకా ఇదే స్టేజ్లో ఉన్నప్పుడు వాటర్ ఉడుకుతూ ఉంటుంది కదా, ఉప్పు ఇప్పుడే చూసుకోవాలన్నమాట. ఉప్పు ఎక్కువైందో తక్కువైందో మనకు ఇప్పుడే అర్థమవుతుంది. దానివల్ల మీరు ఈ స్టేజ్లోనే చూసుకుంటే మీకు కరెక్ట్గా అనేది అర్థమవుతుంది అనమాట. ఇంకా మనము నానబెట్టుకున్న రైస్ కూడా వేసేసి ఒకసారి అయితే ఇలాగైతే మంచిగా అయితే కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకొని ఇంకా మనమైతే విజిల్స్కి అయితే పెట్టేసుకోవాలి. ఒక టూ విజిల్స్కి పెట్టేసుకుంటే మనకి ఇంకా పొడి పొడిలాడుతూ మిల్ మేకర్ రైస్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. దీనికి జస్ట్ ఒక రెండు టమాటో, ఒక రెండు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ ఉంటే సరిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు పెరుగు వేసుకుని తింటే ఇంకా బాగుంటుంది. నేను ఇంకా చూసారు కదా ఇలా ఉందన్నమాట. చాలా పొడి పొడిలాడుతూ వస్తుంది రైస్ అయితే, ఇలా మెత్తబడిపోకుండా. సేమ్ నేను ఎలా చూపించానో కొంచెం అలా ఫాలో అయితే మీకు పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట. సో ఇదండి ఈరోజు సింపుల్ మిల్ మేకర్ రైస్ అయితే. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.